నెక్స్ట్ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు ఎవరు? First one N Gopala Gopalaswami Ayyangar, second one Alladi Krishnaswami Iyer, third one Syed Mohammad Saadulla, fourth one doctor B R Ambedkar. Fourth one is the right answer doctor B R Ambedkar అండి. ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నెక్స్ట్ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సభ్యులు కాని వారు ఎవరు? First one P T Krishnamacharyulu, second one K T Shah, third one N Madhavarao, fourth one doctor B R Ambedkar. Second one is the right answer K T Shah. రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సభ్యులు కాని వారు ఇతను. మరి సభ్యులు అయిన వారు ఎవరెవరు? P T Krishnamacharyulu, N Madhavarao, doctor B R Ambedkar. ఈ ముగ్గురు కూడా రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సభ్యులైన వారే. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సలహాదారు ఎవరు? First one professor K T Shah, second one N Madhavarao, third one B N Rao, fourth one Syed Mohammad Saadulla. Third one is the right answer B N Rao. రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సలహాదారు ఎవరమ్మా? B N Rao. Next question, అంతర్జాతీయ న్యాయస్థానానికి ఎంపిక కాబడిన మొదటి భారతీయుడు ఎవరు? ఇక్కడ కేటీ షా అండి first one, second one N Madhavarao, third one B N Rao, fourth one Syed Mahmudullah Mohammad Saadulla. So answer వచ్చేసరికి third one is the right answer B N Rao అండి. అంతర్జాతీయ న్యాయస్థానానికి ఎంపిక కాబడిన మొదటి భారతీయుడు బిఎన్ రావు. నెక్స్ట్ వన్, రాజ్యాంగ ముసాయిదాను సిద్ధం చేయడానికి రచనా సంఘానికి పట్టిన కాలం. ఫస్ట్ వన్ నూట అరవై ఐదు రోజులు, సెకండ్ వన్ నూట నలభై ఒకటి రోజులు, థర్డ్ వన్ నూట పద్నాలుగు రోజులు, ఫోర్త్ వన్ నూట ముప్పై ఐదు రోజులు. Second one is the right answer నూట నలభై ఒకటి రోజులు. రాజ్యాంగ ముసాయిదాను సిద్ధం చేయడానికి రచనా సంఘానికి పట్టిన కాలం నూట నలభై ఒకటి రోజులు. రాజ్యాంగ ముసాయిదాను సిద్ధం చేయడానికి రచనా సంఘానికి పట్టిన కాలం నూట నలభై ఒకటి రోజులండి. అలాగే అంతర్జాతీయ న్యాయస్థానానికి ఎంపిక కాబడిన మొదటి భారతీయుడు బిఎన్ రావు అండి. అంతర్జాతీయ న్యాయస్థానానికి ఎంపిక కాబడిన మొదటి భారతీయుడు బిఎన్ రావు. అలాగే రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సలహాదారు ఎవరు అంటే బిఎన్ రావు. రాజ్యాంగ ముసాయిదా కమిటీకు సలహాదారు ఎవరు? బిఎన్ రావు. అలాగే రాజ్యాంగ ముసాయిదా కమిటీకి సభ్యులు ఎవరెవరు? P T Krishnamacharyulu, N Madhavarao, doctor B R Ambedkar. అలాగే ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు ఎవరు? Doctor B R Ambedkar. ముసాయిదా కమిటీలోని మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? ఏడు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా రాజ్యాంగానికి మొదటి ప్రచురణ. First one August fifteenth nineteen hundred and forty five, second one December nine nineteen hundred and forty six, third one August twenty nine nineteen hundred and forty seven, fourth one February twenty first nineteen hundred and forty eight. So fourth one is the right answer, February twenty first nineteen hundred and forty eight. ముసాయిదా రాజ్యాంగానికి మొదటి ప్రచురణ ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అండి. నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా రాజ్యాంగానికి ఎన్ని నెలల పాటు ప్రజల ముందు ఉంచారు? ఫస్ట్ వన్ ఆరు నెలలు, సెకండ్ వన్ ఎనిమిది నెలలు, థర్డ్ వన్ పద్దెనిమిది నెలలు, ఫోర్త్ వన్ పన్నెండు నెలలు. Second one is the right answer, ఎనిమిది నెలలు. ముసాయిదా రాజ్యాంగానికి ఎన్ని నెలల పాటు ప్రజల ముందు ఉంచారంటే ఎనిమిది నెలల పాటు ఉంచారండి. నెక్స్ట్ ముసాయిదా రాజ్యాంగానికి రెండవ ప్రచురణ. First one October nineteen hundred and forty eight, second one August nineteen hundred and forty seven, third one July nineteen hundred and forty six, fourth one December nineteen hundred and forty five. First one is the right answer, October nineteen hundred and forty eight. ముసాయిదా రాజ్యాంగానికి రెండవ ప్రచురణ అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. Next question, doctor B R Ambedkar రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ పరిషత్కు సమర్పించినటువంటి రోజు. ఫస్ట్ వన్ డిసెంబర్ థర్టీన్ పంతొమ్మిది వందల నలభై ఆరు, second one August twenty nine పంతొమ్మిది వందల నలభై ఏడు, థర్డ్ వన్ నవంబర్ ఫోర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, fourth one November twenty six పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. Third one is the right answer అమ్మా, నవంబర్ ఫోర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ పరిషత్కు సమర్పించిన రోజు November four nineteen hundred and forty eight. Next question, doctor B R Ambedkar రాజ్యాంగ సభకు ముసాయిదా రాజ్యాంగాన్ని సమర్పించిన నాటికి రాజ్యాంగంలోని అధికరణాలు అలాగే షెడ్యూళ్లు ఎంత? ఫస్ట్ వన్ మూడు వందల పదిహేను ఎనిమిది, సెకండ్ వన్ మూడు వందల తొంభై ఐదు ఎనిమిది, థర్డ్ వన్ నాలుగు వందల నలభై నాలుగు పన్నెండు, ఫోర్త్ వన్ నాలుగు వందల నలభై ఎనిమిది పన్నెండు. First one is the right answer, మూడు వందల పదిహేను ఎనిమిది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభకు ముసాయిదా రాజ్యాంగాన్ని సమర్పించిన నాటికి రాజ్యాంగంలోని మూడు వందల పదిహేను అధికరణాలు ఎనిమిది షెడ్యూళ్లు ఉండేవి. మూడు వందల పదిహేను అధికరణాలు ఎనిమిది షెడ్యూళ్లు ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా రాజ్యాంగంపై రాజ్యాంగ సభ చర్చించిన రోజులు ఎన్ని? ఫస్ట్ వన్ నూట అరవై ఐదు రోజులు, సెకండ్ వన్ నూట నలభై ఒకటి రోజులు, థర్డ్ వన్ నూట పద్నాలుగు రోజులు, ఫోర్త్ వన్ నూట తొంభై ఎనిమిది రోజులు.
Third one is the right answer, నూట పద్నాలుగు రోజులు. ముసాయిదా రాజ్యాంగంపై రాజ్యాంగ సభ చర్చించిన రోజులు నూట పద్నాలుగు రోజులు. ముసాయిదా రాజ్యాంగంపై రాజ్యాంగ సభ చర్చించిన రోజులు నూట పద్నాలుగు రోజులు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభకు ముసాయిదా రాజ్యాంగాన్ని సమర్పించిన నాటికి రాజ్యాంగంలోని మూడు వందల పదిహేను అధికరణలు, ఎనిమిది షెడ్యూళ్లు ఉండేవి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ పరిషత్కు సమర్పించినటువంటి రోజు November four nineteen hundred and forty eight. అలాగే ముసాయిదా రాజ్యాంగానికి రెండవ ప్రచురణ అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. ముసాయిదా రాజ్యాంగానికి ఎన్ని నెలల పాటు ముందు ఉంచారు అంటే ఎనిమిది నెలల పాటు ముందు ఉంచారు. ముసాయిదా రాజ్యాంగానికి మొదటి ప్రచురణ ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభ ఆమోదించినటువంటి తేదీ ఏది? First one November four nineteen hundred forty eight, second one November twenty six nineteen forty nine, third one January twenty six nineteen fifty, fourth one December nine nineteen forty six. Second one is the right answer, nine November twenty six nineteen forty nine. So రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభ ఆమోదించిన తేదీ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అండి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ? First one November four nineteen hundred forty eight, second one November twenty six nineteen forty nine, third one January twenty six nineteen fifty, fourth one December nine nineteen forty six. Third one is the right answer, January twenty six nineteen fifty. January twenty six nineteen ఫిఫ్టీలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటికి అధికరణాలు షెడ్యూల్స్ ఎన్ని? ఫస్ట్ వన్ మూడు వందల పదిహేను ఎనిమిది, సెకండ్ వన్ మూడు వందల తొంభై ఐదు ఎనిమిది, థర్డ్ వన్ నాలుగు వందల నలభై ఎనిమిది పన్నెండు, ఫోర్త్ వన్ నాలుగు వందల అరవై ఐదు పన్నెండు. Second one is the right answer. Difference చూడండి, ఇందాక మనం ఏం చెప్పుకున్నాము ఇక్కడ? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభకు ముసాయిదా రాజ్యాంగాన్ని సమర్పించిన నాటికి రాజ్యాంగాన్ని సమర్పించిన నాటికి రాజ్యాంగంలోని అధికరణలు షెడ్యూళ్లు ఎంతంటే మూడు వందల పదిహేను అధికరణలు ఎనిమిది షెడ్యూళ్లు. మరి ఇప్పుడు ఎంత ఉన్నాయి? రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటికి మూడు వందల తొంభై ఎనిమిది అధికరణలు ఎనిమిది షెడ్యూళ్లు. ఓకేనా? తేడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం ఎప్పుడు? First one August fifteen, second one January twenty six, third one October second, fourth one November first. ఇంత సింపుల్గా ఉన్నాయి ఏంటి క్వశ్చన్స్ అనుకోవద్దు, ఎందుకంటే సింపుల్ నుంచే మనకి టఫ్ క్వశ్చన్స్ మొదలవుతాయి. అర్థమైందా? వీటినే కదా అప్లికేషన్ మెథడ్లో పెడతారు, అంతే తప్ప మనకి కంటెంట్ అయితే మార్చేయరు కదా. సో మీరు ఎప్పుడైతే గన్ షాట్ క్వశ్చన్స్ నేర్చుకుంటారో అప్లికేషన్ ఈజీగా ఫ్లో అవుతారు.
Ninety second question answer చేస్తారా మరి? ఓకే, ఇది ఈజీ కదా. So fourth one is the right answer, November first. గణతంత్ర దినోత్సవం ఇక్కడ నవంబర్ ఫస్ట్ కీలో ఇచ్చాడు, ఒకసారి చెక్ చేద్దాము. మనకి కీలోనే తప్పు వచ్చిందండి, ఇది కాదు. యాక్చువల్లీ మనకి గణతంత్ర దినోత్సవం ఫస్ట్ ఇది కూడా జనవరి ట్వంటీ సిక్స్త్నే జరుపుకున్నాము, ఇది ఒకసారి చూసుకోండి. సో రిపబ్లిక్ డే ఫస్ట్ ఇది కూడా మనము జనవరి ట్వంటీ సిక్స్త్నే జరుపుకున్నాము. ఎప్పుడు అంటే నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నైన్టీ థర్డ్ క్వశ్చన్, రాజ్యాంగ ముసాయిదాకు రాజ్యాంగ సభ చేసిన సవరణలు ఎన్ని? ఫస్ట్ వన్ నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది, సెకండ్ వన్ ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు, థర్డ్ వన్ ఏడు వేల ఆరు వందల యాభై మూడు, ఫోర్త్ వన్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు. So first one is the right answer అమ్మా. రాజ్యాంగ ముసాయిదాకు రాజ్యాంగ సభ చేసిన సవరణలు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ రచనకు రాజ్యాంగ పరిషత్కు పట్టిన కాలం ఎంత? ఫస్ట్ వన్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, సెకండ్ వన్ ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఎనిమిది రోజులు, థర్డ్ వన్ రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదకొండు రోజులు, ఫోర్త్ వన్ రెండు సంవత్సరాల పది నెలల పదిహేడు రోజులు. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఎనిమిది రోజులు. రాజ్యాంగ రచనలకు రచనకు అదే రాజ్యాంగ రచనకు రాజ్యాంగ పరిషత్కు పట్టిన కాలం ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఎనిమిది రోజులు. ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఎనిమిది రోజులు. యాక్చువల్లీ ఇక్కడ మనకి కొన్ని మిస్టేక్స్ ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. నైంటీ థర్డ్ క్వశ్చన్ కూడా ఒకసారి చూసుకోండి అమ్మా. ఇక్కడ ముసాయిదా రాజ్యాంగ రాజ్యాంగ ముసాయిదాకు రాజ్యాంగ సభ చేసిన సవరణలు ఎన్ని అంటే వాడికి ఇలా తప్పించాడు, బట్ ఆన్సర్ వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అండి. సో చూసుకోండి, రాజ్యాంగ ముసాయిదాకు రాజ్యాంగ సభ చేసిన సవరణలు రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు. అలాగే రాజ్యాంగ రచనకు రాజ్యాంగ పరిషత్కు పట్టిన కాలం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. చూసుకోండి, రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అంటే ముప్పై ఐదు ముప్పై ఐదు నెలల పద్దెనిమిది రోజులని. ఓకేనా, ముప్పై ఐదు నెలల పద్దెనిమిది రోజులు అని.
ప్రస్తుతం అయితే భారత రాజ్యాంగంలో మనకి ఉన్నటువంటి నిబంధనలు నాలుగు వందల నలభై ఎనిమిది, షెడ్యూల్ పన్నెండు, భాగాలు ఇరవై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్ అది వస్తుంది, don't worry. ఆ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే రాజ్యాంగ రచనకు రాజ్యాంగ సభకు అయిన ఖర్చు నైన్టీ ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకోండి. సో ఫస్ట్ వన్ అరవై మూడు లక్షలు, ఓకేనా. ఆ సెకండ్ వన్ అరవై నాలుగు లక్షలు సుమారు, అలాగే మూడోది సుమారు అరవై ఐదు లక్షలు, నాలుగవది సుమారు అరవై రెండు లక్షలు. ఇక్కడ కూడా ఆన్సర్ కీలో తప్పిచ్చాడు, బట్ ఆన్సర్ ఒరిజినల్ ఆన్సర్ వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ అండి. సో సెకండ్ వన్ చూసుకోండి, రాజ్యాంగ రచనకు రాజ్యాంగ సభకు అయినటువంటి ఖర్చు సిక్స్టీ ఫోర్ ల్యాక్స్. ఇక్కడ కొన్ని మిస్టేక్స్ ఉండడం వల్ల కన్ఫ్యూజ్ నేను అవుతున్నాను, అంటే కీలో వేరు ఆన్సర్ వేరు అది. సో మీకు కూడా ఏమైనా ఇంకా నేను చెప్పడంలో కూడా మిస్టేక్ అనిపిస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను మీ కామెంట్ను పిన్ చేస్తాను, ఓకేనా. సో ఇక్కడ రాజ్యాంగ రచనకు రాజ్యాంగ సభకు అయిన ఖర్చు అరవై నాలుగు లక్షలు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ రచనకు రాజ్యాంగ పరిషత్కు పట్టిన కాలం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. అలాగే రాజ్యాంగ ముసాయిదాకు రాజ్యాంగ సభ చేసిన సవరణల సంఖ్య రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు. గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు. రాజ్యాంగ సభ అమల్లోకి వచ్చిన నాటికి అధికరణాలు మూడు వందల తొంభై ఐదు, ఎనిమిది షెడ్యూళ్లు, ఓకేనా. మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఎనిమిది షెడ్యూళ్ళు, భాగాలు ఇరవై రెండు, భాగాలు అప్పటికి ఇరవై రెండు. అలాగే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభ ఆమోదించింది నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, ఓకేనా, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. నెక్స్ట్, మొదటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథి ఎవరు? First one Marshal Tito, second one doctor Babu Rajendra Prasad, third one Kamaluddin Nasser, fourth one doctor Sukarno. So answer వచ్చేసరికి ఇక్కడ మనకి మార్షల్ టిటో. మొదటి గణతంత్ర సెలబ్రేషన్స్ కు ఎవరైతే వచ్చారు అంటే మార్షల్ టిటో. మార్షల్ టిటో మొదటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథి వచ్చేసరికి మార్షల్ టిటో అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ తాత్కాలిక పార్లమెంట్ గా మారిన రోజు ఏది? August fifteen nineteen forty seven, second one December nine nineteen forty six, third one August twenty nine nineteen forty seven, fourth one February twenty first nineteen forty eight.
సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, August twenty nine nineteen forty seven. రాజ్యాంగ సభ తాత్కాలిక పార్లమెంటుగా మారిన రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు. ఇక్కడ ఒకసారి ఇది కూడా చూడండి, ఆగస్ట్ ట్వంటీ నైన్ అంది, fifteen or August twenty nine నేను కూడా చెక్ చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా దినోత్సవం first one November fourteen, second one August fifteen, third one November eleven, fourth one October two. Fourth one is the right answer, October two. జాతీయ విద్యా దినోత్సవం October two. Ninety ninth question, రాజ్యాంగంపై ఎంతమంది రాజ్యాంగ సభ సభ్యులు సంతకాలు చేశారు? First one three eighty nine, second one two ninety nine, third one two ninety three, fourth one two eighty four. ఇది మొత్తం ఇక్కడ తప్పించారు, ఈ కీలో తప్పించారు, బట్ ఆన్సర్ వచ్చేసరికి టూ ఎయిటీ ఫోర్ అండి. Two eighty four, fourth one is the right answer. కీలో మాత్రం తప్పించారు. సో రాజ్యాంగంపై ఎంతమంది రాజ్యాంగ సభ సభ్యులు సంతకాలు చేశారంటే రెండు వందల ఎనభై నాలుగు. ఇది కూడా ఆగస్టు ట్వంటీ సిక్స్త్ కాదు, August fifteen nineteen forty seven. మీరు కూడా ఒకసారి చూడండి. అలాగే జాతీయ విద్యా దినోత్సవం కూడా ఒకసారి మీరు చూడండి, నేను కూడా చూస్తాను. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు నాడు మనం వైరుధ్యాలతో కూడిన జీవనంలోకి ప్రవేశించబోతున్నాం అని అన్నవారు ఎవరు? First one Nehru, second one Ambedkar, third one Gandhi, fourth one Patel. ఇది కూడా తప్పించారు, కానీ ఆన్సర్ వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు వైరుధ్యాలతో కూడిన జీవనంలోకి ప్రవేశించబోతున్నామని అన్నవారు వచ్చేసరికి అంబేద్కర్ అండి. ఓకేనా? సో మన ఛానల్లో ఇదే విధంగా అన్ని బిట్స్ వీడియోస్ కూడా ఫ్రీగా చేస్తున్నాను, ఎవ్వరూ కూడా అసలు మిస్ కావద్దు. సో ఒకసారి మనం చూసుకుంటే ఆ రాజ్యాంగ రచనకు రాజ్యాంగ సభకు అయినటువంటి ఖర్చు అరవై నాలుగు లక్షలు. నెక్స్ట్ ఆ మొదటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథి మార్షల్ టీటో. రాజ్యాంగ సభ తాత్కాలిక పార్లమెంట్ గా మారిన రోజు August fifteen nineteen forty seven. ఇది ఒకసారి చూడండి. జాతీయ విద్యా దినోత్సవం ఇది ఒకసారి నాకు చెప్పండి. నెక్స్ట్ రాజ్యాంగ సభపై ఎంతమంది సభ్యులు సంతకాలు చేశారంటే రెండు వందల ఎనభై నాలుగు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనం వైరుధ్యాలతో కూడిన జీవనంలోకి ప్రవేశించబోతున్నాం అన్నవారు అంబేద్కర్ అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసి మన ఛానల్ని ప్లీజ్ ప్రమోట్ చేయండి.
అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.